మా అప్పుడే మార్చిపెట్టింది.
ఈరోజు గూడూరు శాసనసభ్యులు
ఓకేనా? ఓకే.
నాసిన వెంకటరమణయ్య గమళ్ళపాళెం పులిమి
ఓకేనా?
చంద్రబాబు నాయుడు పార్టీ కార్యదర్శి
దా దా. ఓకే.
చంద్రబాబు నాయుడు తర్వాత
ఏడు చూడాలా?
తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఓకే.
ముంగర రాంప్రసాద్
ఓకే. ఓకే.
గుడ్
అన్న అర్జున్.
మంద
ఓకే. చూడనా
ఇవే నువ్వు ఇచ్చి చంద్రబాబు నాయుడు చెప్పు, నువ్వు మా పని చెప్పాక చంద్రబాబు నాయుడు చెప్పు. అది చెప్పండి.
అమ్మా
3,91,244 రూపాయలు.
కుమారన్న ముందు అతను పెట్టండి, మీరు వెనక్కి రండి అంతే. ఓకే.
తిరుగమ్మా.
మా పెద్ద ఇటు చూడాలా?
చెప్పారు ఇంకా
మా ఇటు చూడాలా?
తలారి పెంచినమ్మ
పెద్ద ఇటు చూడాలా? ఇటు చూడు.
ఆడ వాడు చూడు.
సర్పంచ్ గారు.
ఓకే. ఓకే.
ఓకే. అదే ఓకే.
అన్నం
అన్న మీరు అవతలకి వెళ్ళండి అన్న. ఓకే.
ఇంగిలాల మల్లె
ఓకే. నా ఇటు చూడాలా? ఓకే.
సీఎం
ఫస్ట్ అన్న ముందుకు రా కొద్దిగా. ఓకే. అన్నా కొద్దిగా వెనక్కి రండి. అన్నా కూర్చోన్నా, మీరు కూర్చోండి. మీరు ఎందుకు లేరు?
చెక్కులన్నీ వాళ్ళకి కనిపించేటట్టు చూపించండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ముందుకు రా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Okay sir.
అధ్యక్షతన సిఎంఆర్ చెక్కుల కార్యక్రమాన్ని గూడూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మొత్తం 10వ విడత చెక్కులకు సంబంధించి ఈరోజు 24 చెక్కుల్ని 19,66,026 రూపాయల లెక్కన ఇస్తున్నారనే విషయాన్ని సభాముఖంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాం. శాసనసభ్యుల గారికి గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 294 పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మీరు అక్కడ ఎవరు మిమ్మల్ని కలిసి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కావాలా, ముఖ్యమంత్రి గారి ద్వారా నిధులు తెప్పించుకోవాలా, కొందరు హాస్పిటల్ నందు చేరి కూడా వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ సీఎం యొక్క రిలీఫ్ ఫండ్ కూడా రానప్పుడు మీరు ఆ బిల్స్ అన్ని కూడా తీసుకొచ్చి మన శాసనసభ్యులైనటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి ఇచ్చి ఆ చెక్కుల శాసనసభ్యులు గారు తన యొక్క స్వహస్తాలతో వాటన్నింటినీ మీ ద్వారా స్వీకరించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఇచ్చినటువంటి బిల్స్ అన్ని కూడా ఇక్కడ ప్రొడ్యూస్ చేసి వాటిని యొక్క శాంక్షన్ పొంది ఇప్పటి వరకు 10 విడతలు ఇవ్వడం జరిగింది.
ఎన్ని ఇప్పుడు నీ ఫోన్లో తీస్తే నీకు ఇబ్బంది లేకుండా.
10 విడతలకు సంబంధించి 152 మందికి ఒక్కోటి 49,93,876 రూపాయలు.
మన యొక్క శాసనసభ్యులు గారి యొక్క చేతుల మీదుగా ఆ యొక్క సిఎంఆర్ఎఫ్ లబ్ధిదారులందరికీ అందించడం జరిగింది. ఈరోజు 10వ విడతకు సంబంధించి మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి చేతుల మీదుగా మీకు రెఫరెన్స్ ఎవరిచ్చారో ఆ రెఫరెన్స్ ఇచ్చిన వారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారితో కలిసి శాసనసభ్యులు గారు మీ అందరికీ కూడా సిఎంఆర్ఎఫ్ చెక్కులను ఈరోజు ఆయన యొక్క క్యాంప్ కార్యాలయం ద్వారా కార్యాలయంలో మీకు ఇస్తున్నారనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఎవరెవరికి రెఫరెన్స్ చేశారు, ఎవరెవరి పేర్లు ఉన్నాయన్నది కూడా ఈరోజు మీ ముందుంచుతున్నాం అనే విషయాన్ని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహాయంతో సిఎంఆర్ఎఫ్ చెక్కులు 10వ విడత గూడూరు నియోజకవర్గంలో పార్టీ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. ఈరోజు దాదాపు 19,66,000 రూపాయల చెక్కులను ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సహాయంతో ఈరోజు నా గూడూరులో ఉన్నటువంటి 24 మందికి ఈ యొక్క చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికి 1,49,93,876 రూపాయలు ఈరోజు ఈ చెక్కుల్ని పంపిణీ చేశాం. చాలా సంతోషంగా ఉంది. ఆ గూడూరు కాన్స్టిట్యున్సీలో మొన్నే ఒక 3 రోజుల క్రితం చెక్కులు పంపిణీ చేశాం. మళ్ళీ ఈరోజు చెక్కులు పంపిణీ చేస్తున్నాం. మళ్ళీ కూడా ఆల్రెడీ పెట్టున్నాము, అవి కూడా త్వరలో వచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మేము ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, సిఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పార్టీలకు అతీతంగా ఇచ్చేదానికి మేము సుముఖంగా ఉన్నాం. ఎవరైతే పేదవాడు హాస్పిటల్కి డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడో వాళ్ళు వచ్చి మా పార్టీ ఆఫీసులో సంప్రదిస్తే వాళ్ళు ఖచ్చితంగా సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లా కాకుండా పెద్ద పెద్ద అనారోగ్య కారణాలు ఏమైనా ఉంటే 5 లక్షలైనా, 10 లక్షలైనా, 15 లక్షలైనా, 20 లక్షలైనా హాస్పిటల్లో కానీ ఎస్టిమేషన్ తీసుకొస్తే డైరెక్ట్ హాస్పిటల్కి ఎల్ఓసి ద్వారా డబ్బులు హాస్పిటల్కి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పంపిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి అన్ని వర్గాల నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి నేను తెలియజేస్తున్నా. మేమేదో వేరే పార్టీ ఎమ్మెల్యే జరిగిపోతే చేయలేము అనేటువంటి పరిస్థితి వద్దు. మీరు ఏ పార్టీలో ఉన్నా పేదవాళ్ళు ఆరోగ్యం బాగలేకపోతే సహాయం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, పేదవాళ్ళ విషయంలో పార్టీల్ని ఆలోచించొద్దు అని చెప్పి కూడా చెప్పారు. కాబట్టి పేదవాళ్ళ విషయంలో ఎప్పుడు కూడా నిత్యం మా పార్టీ ఆఫీస్ తలుపులు ఎప్పుడు తెరుచుకో ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తూ మా ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా మా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే నాయకులందరూ కూడా తెలియజేస్తున్నాను.
సరే, అది మళ్ళీ మాట్లాడదామండి. కాబట్టి మరొకసారి ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చెక్కులు తీసుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా, మీకు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి సహాయం అంతే. పోయినసారి మేము ఇస్తే నాయకులు మేము ఇచ్చాం మేము ఇచ్చామని చెప్పుకున్నారు. మీరు మధ్యలో వారధిగా ఉండి తీయించారు తప్ప డబ్బులు ఇచ్చేది ముఖ్యమంత్రి. ఆయన పేరు చెప్పండి. ఆయన పేరు చెప్పకుండా మేము ఇచ్చాం మేము ఇచ్చాం, రేపు మీరు అట్టుపోతే అట్టుపోయిందని ప్రజలకు సిద్ధంగా లేరు. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మీ సొంత ఫిష్ చేసేది వేరే కథ. ఇచ్చింది చంద్రబాబు నాయుడు ఏమో, ఇప్పించింది మేము. అది ఆ మాట చెప్పండి, నా పేరు చెప్పైనా పర్లా, చంద్రబాబు నాయుడు గారి పేరు మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత ఎవరైతే రెఫరెన్స్ చేస్తున్నారో సీఎంఆర్ఎఫ్కి వాళ్ళకి మరొకసారి నేను తెలియజేస్తున్నా. ఇది మీ వ్యక్తిగతమైనటువంటి విషయం కాదు, ఇది పార్టీ, తెలుగుదేశం పార్టీ, మన అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇస్తున్నాడు. ఏ ముఖ్యమంత్రి ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు. ఆ విషయాన్ని మీరు ప్రజలకు కూడా జనాలకు కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మీరు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉండాలని చెప్పి మొత్తం చెప్పిన ఎవరెన్ని చెప్పినా మీకు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి చెక్కులు, అది గుర్తుపెట్టుకోమని చెప్పి మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ, మీరందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా సీఎంఆర్ఎఫ్ చెక్కులు లబ్ధిదారులు కూడా భోజనం చేసుకొని పోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.